ఉద్యోగులకు వెన్నుపోటు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి ధ్వజం. ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చలేదు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలు ముప్పై వేల కోట్లు. హక్కుగా దక్కాల్సిన పీఆర్సీ, ఐఆర్, డిఏల విషయంలో కూడా వంచన. ఈ మోసాలపై మండలిలో నిలదీస్తాం. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని అమలు చేయకపోగా హక్కులను కా దక్కాల్సిన హక్కుగా దక్కాల్సిన పీఆర్సీ, ఐఆర్, డిఏల విషయంలో కూడా ఇక్కడ వంచిస్తుందని ఎమ్మెల్సీ వైసీపీ ఎమ్మెల్సీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి అయితే ధ్వజమెత్తారు. ముఖ్యంగా చూసుకుంటే చంద్రబాబు మొదటి సంతకం చేసిన టీచర్ పోస్టుల భర్తీ పదిహేను నెలలైనా ఇప్పటికీ పూర్తి కాలేదన్నారు. సో దాంతోపాటు సచివాలయాల్లో ఒకేసారి ఏకంగా ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల శాశ్వత ఉద్యోగులు ఇచ్చిన చరిత్ర మాదని చెప్పేసి చెప్పారనమాట. ఉద్యోగులకు సంబంధించి అటు ముఖ్యంగా డిఏలు నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఉద్యోగులపై బెదిరింపులకు అయితే దిగుతూ ఉన్నారు. సచివాలయ వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించారు. పెన్షనర్లకు ప్రత్యేక కార్పొరేషన్ ఊసేలేదు. అంగన్వాడీలు, ఆశా వర్కర్లు వేతనాలు పెంపును విస్మరించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు హామీ ప్రకారం సంక్షేమ పథకాలు ఇవ్వకపోగా ఒకటో తేదీనే జీతాలు వస్తున్న ఆప్కాస్ను అయితే నిర్వీర్యం చేశారు. తొంభై మూడు వేల మంది జీవితాలను దళారుల చేతిలో పెట్టారు. ఇక వాలంటీర్లకు సంబంధించి పదివేలు పెంచుతాను, మొత్తం అందరినీ కూడా తొలగించారు. సో ఈ విధంగా ఉద్యోగులందరికీ కూడా మొత్తం అటు ప్రభుత్వ ప్రే మనకి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ కూడా ఈ విధంగా అయితే నా పాటు చే నాశనం చేయడమే తప్ప ప్రభుత్వం వచ్చి ఏం ఉద్ధరించలేదని చెప్పేసి ఈయనైతే అన్నారన్నమాట. సో ఇది మరి ఈయన సమర్థించినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.